శంషాబాద్ కి అతి దగ్గరలో ఇరవై రెండు వేలకే చదరపు గజం, ఇరవై రెండు ఎకరాల్లో మంచి ప్లాటెడ్ ప్రాజెక్ట్. ఈ నంబర్ కు కాల్ చేయండి.
Welcome back to Manamtv. నేను మీ పవన్ బేస్వాడ. ఈ ఐపీఎల్ సీజన్లో సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు అద్భుతమైన బ్యాటింగ్ ప్రదర్శనతో ముగింపు ఇచ్చిన మధ్యలో తడబాటు వల్ల ప్లే ఆఫ్స్కు చేరకుండానే వెనుదిరగాల్సి వచ్చింది. మే ఇరవై ఐదున జరిగిన ఎస్ఆర్హెచ్ కేకేఆర్ మ్యాచ్లో నూట పది పరుగుల తేడాతో గెలిచి సీజన్ను ఘనంగా ముగించి ఎస్ఆర్హెచ్ గురించి ప్యాట్ కమ్మిన్స్ మాట్లాడుతూ, మా జట్టులో మెరుగైన ఆట తీరు చూపగల సామర్థ్యం ఉన్నా అది ప్రతి మ్యాచ్లో ఫలించలేదు. మేము అద్భుతంగా ప్రారంభించినప్పటికీ కొన్ని కీలకమైన మ్యాచ్లలో గాయాలు, ఫామ్ లేని ఆటగాళ్ల వల్ల తడబడ్డామని అన్నారు. చివర్లో మళ్ళీ తిరిగి ఫామ్లోకి వచ్చాము. మరికొన్ని మ్యాచ్లు జరిగితే పరిస్థితి వేరుగా ఉండేదేమో అని చెప్పుకొచ్చాడు కమ్మిన్స్. అలాగే కేకేఆర్ గురించి కూడా స్పందించినటువంటి అజింక్య రహానే ఎస్ఆర్హెచ్ బ్యాటింగ్ను ప్రశంసిస్తూ, వాళ్ళు ఈ మ్యాచ్లో అద్భుతంగా ఆడారని, మేము కొన్ని బౌలింగ్ పొరపాట్లు చేశామని, మా ప్లానింగ్ ఎగ్జిక్యూట్ చేయడంలో లోపం కనిపించిందంటూ చెప్పుకొచ్చారు. ఇక స్లో బాల్స్, వైట్ బాల్స్ వేయడంలో ఫెయిల్ అయ్యామంటూ ఈ సీజన్లో వెనుదిరిగినప్పటికీ వచ్చే ఏడాది బలంగా తిరిగొస్తామంటూ ధీమా వ్యక్తం చేశారు.